బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కవిత జైలుకు వెళ్లి 100 రోజులు పూర్తయ్యాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో తిహార్ జైల్లో ఉన్న కవిత పలుమార్లు బెయిల్ కోసం ప్రయత్నించారు. కొడుకు చదువు, ఎన్నికల ప్రచారం, అనారోగ్యం ఇలాంటి కారణాలతో ఎన్నిసార్లు కోర్టు తలుపులు తట్టినా ఫలితం లేకపోయింది. కోర్టు ఆమె పిటిషన్లను తోసిపుచ్చింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జైలు పాలై 100 రోజులయ్యింది. కవిత మనీ లాండరింగ్ కు పాల్పడ్డారు అనే ఆరోపణలతో గత మార్చి 15వ తేదీన హైదరాబాద్ లోని ఆమె నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. కొన్ని గంటల పాటు తనిఖీలు చేసిన తర్వాత కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించారు. కొన్ని రోజుల పాటు ఈడీ కస్టడీలో కల్వకుంట్ల కవితను ఉంచి విచారణ జరిపారు. ఆ తర్వాత ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలతో తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఆ తర్వాత ఈడీ కస్టడీ ముగిశాక సిబిఐ అధికారులు ఏప్రిల్ 11వ తేదీన మళ్లీ కవితను అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే అప్పటి నుంచి పలుమార్లు కవిత కస్టడీని పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు తాజాగా మరోసారి అదే నిర్ణయం తీసుకుంది. సిబిఐ కేసులో జులై 7వ తేదీ వరకు కవిత కస్టడీని పొడిగిస్తూ కొద్ది రోజుల క్రితం ఉత్తర్వులు ఇచ్చింది. ఇక దేశంలో సంచలనం రేపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో 100 కోట్లను సౌత్ గ్రూప్ కు చేరవేయడంలో
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
కవిత కీలక రోల్ పోషించారని సిబిఐ ఈడీలు ఆరోపిస్తున్నాయి. ఆమె తన ఫోన్లను ధ్వంసం చేశారని, సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నించారంటూ కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో దర్యాప్తు సంస్థలు పేర్కొన్నాయి. ఇక ఇప్పటికీ బెయిల్ కోసం కవిత 22 సార్లు పిటిషన్ వేశారు. తన కొడుకు చదువు కోసమని ఒకసారి, అనారోగ్య కారణాలతో మరోసారి, ఎన్నికల ప్రచారం చేయాలంటూ ఇంకోసారి, ఇలా పలుమార్లు ఆమె బెయిల్ కోసం ప్రయత్నించారు. అయితే ఆమె పిటిషన్లన్నింటినీ కోర్టు తోసిపుచ్చింది. కవితను దర్యాప్తు సంస్థలు ఢిల్లీలో విచారించినప్పుడు బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఆమెకు అండగా నిలిచారు. ఆ తర్వాత పలుమార్లు కేటీఆర్ తో పాటు కుటుంబ సభ్యులు వెళ్లి తిహార్ జైల్లో కవితతో ములాఖాత్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ పార్టీ యావత్తు కవితకు అండగా నిలిచింది. బీఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరుగా వెళ్లి కవితను కలుస్తున్నారు. గత వారం మాజీ మంత్రులు సబిత, సత్యవతి తిహార్ జైలుకు వెళ్లి కవితను కలిశారు. 10 రోజుల క్రితం కేటీఆర్ కూడా ఆమెతో ములాఖాత్ అయ్యారు. తిహార్ జైల్లో ఉన్న కవిత ధ్యానం, పుస్తక పఠనంతో పాటు తోటి ఖైదీలకు రాజకీయ పాఠాలు చెప్తూ కాలం వెల్లదీస్తున్నారని సమాచారం. ఇక ఇటీవలే జరిగిన లోక్సభ ఎన్నికల్లో కవిత అరెస్ట్ కూడా తెలంగాణలో ప్రచారాస్త్రంగా మారింది. కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ను ప్రచారానికి వాడుకున్నాయి.